హలో ఫ్రెండ్స్, నమస్తే. రేపటి నుంచి కొత్త రూల్స్, వాహనదారులు ఇవి తప్పక తెలుసుకోండి, లేదంటే భారీ జరిమానా కట్టాల్సిందే. ఫాస్టాగ్ బ్యాలెన్స్ వెరిఫికేషన్ కోసం ఎన్పిసిఐ కొత్త రూల్స్ గురించి మీకు తెలుసా? 17 ఫిబ్రవరి 2025 నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి వస్తున్నాయి. వాహనదారులు కొత్త నిబంధనల గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఫాస్టాగ్ వాడుతున్న వాహనదారులకు బిగ్ అప్డేట్. వాస్తవానికి National Payments Corporation of India NPCI FASTag balance verification కోసం కొత్త రూల్స్ ప్రకటించింది. ఈ రూల్స్ ఫిబ్రవరి 17 అనగా సోమవారం నుంచి అమల్లోకి రానున్నాయి. టోల్ లావాదేవీలు మరింత క్రమబద్ధీకరించేలా, పారదర్శకంగా ఉండేందుకు, అలాగే మోసాలు నివారించడానికి ఎన్పిసిఐ కొత్త నిబంధన తీసుకొస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాహన యజమానులు ఈ మార్పుల గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుని ఉండాలి. తద్వారా ప్రయాణ సమయంలో ఎటువంటి అసౌకర్యాన్ని లేదా జరిమానాను చెల్లించాల్సిన పరిస్థితి ఉండదు. అయితే National Payments Corporation of India జనవరి 28, 2025న ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఎన్పిసిఐ సర్క్యులర్ ప్రకారం ఫాస్టాగ్ లావాదేవీలు ఇప్పుడు నిర్ణీత గడువు ఆధారంగా చెల్లుబాటు అవుతాయి. కొత్త రూల్స్ ప్రకారం ఫాస్టాగ్కు సంబంధించి రెండు ముఖ్యమైన గడువులు అమల్లోకి తీసుకొచ్చారు. 60 నిమిషాల్లో తక్కువ బ్యాలెన్స్ కారణంగా FASTag black list, hot list కావడం లేదా ఇన్యాక్టివ్ చేయబడి ఉంటే, స్టేటస్ 60 నిమిషాల కన్నా ఎక్కువ కాలం కొనసాగితే టోల్ ప్లాజాకు చేరుకున్నప్పుడు ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవుతుంది. స్కానింగ్ చేసిన 10 నిమిషాల తర్వాత కూడా ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్లో లేదా ఇన్యాక్టివ్గా ఉంటే ఆయా ట్రాన్సాక్షన్ రిజెక్ట్ అవుతుంది. ఈ రెండు షరతులను ఫాస్టాగ్ పాటించకపోతే సిస్టమ్ 176 ఎర్రర్ కోడ్తో లావాదేవీ తిరస్కరిస్తుంది. వాహన యజమాని టోల్ రుసుము రెట్టింపు చెల్లించాల్సి ఉంటుంది. అయితే వాహనదారులపై కొత్త రూల్స్ ప్రభావం ఎలా ఉంటుంది? ఫాస్టాగ్ అకౌంట్ రెండు కేటగిరీలు విభజించారు. అందులో ఒకటి వైట్ లిస్ట్ అంటే యాక్టివ్, రెండవది బ్లాక్ లిస్ట్ అంటే పాసివ్. ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్ చేసేందుకు అనేక కారణాలు ఉండొచ్చు. ఫాస్టాగ్ అకౌంట్లో తగినంత బ్యాలెన్స్ లేకపోవడం, కేవైసీ వెరిఫికేషన్ పెండింగ్లో ఉండడం, వాహన రిజిస్ట్రేషన్ వివరాల్లో లోపం. కొత్త నిబంధనల ప్రకారం టోల్ ప్లాజా చేరుకోవడానికి 60 నిమిషాల ముందు ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్ అయితే వెంటనే రీఛార్జ్ చేసినప్పుడు ట్రాన్సాక్షన్ రిజెక్ట్ అవుతుంది. అయితే టోల్ స్కానింగ్ చేసిన 10 నిమిషాల్లో ఫాస్టాగ్ రీఛార్జ్ చేస్తే వినియోగదారుల పెనాల్టీ నివారించవచ్చు. ప్రామాణిక టోల్ రుసుము మాత్రం చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఫాస్టాగ్ విషయంలో జరిమానాలు పడకుండా ఉండాలంటే వాహనదారులు కొన్ని ముఖ్యమైన అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వినియోగదారులు టోల్ ప్లాజాకు చేరుకునే ముందు వారి ఫాస్టాగ్ అకౌంట్లో తగినంత బ్యాలెన్స్ ఉండాలి. మీ ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్ కాకుండా ఉండడానికి మీ కేవైసీ డాక్యుమెంట్లు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి. అలాగే సుదీర్ఘ ప్రయాణానికి ముందు మీ ఫాస్టాగ్ స్టేటస్ చెక్ చేసుకుంటే మీకు భారీ జరిమానా పడకుండా ఉంటుంది.